హాయ్ హలో, చుక్కకూర అండి ఎలా ట్రై చేశానో చూపిస్తాను. ఈ చుక్కకూర, ఈ చేపల్లో వాటర్ పోసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. టమాటాలు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా 3 తీసుకున్నాను, 3 కట్ చేసుకోవాలి. ఇప్పుడు చుక్కకూర కూడా కట్ చేసుకోవాలి. చుక్కకూర కూడా కట్ చేస్తున్నాను. చుక్కకూర కడిగి పక్కన పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. కడిగి పెట్టుకున్న చేపలు వేసి వేపుకోవాలి. చేపలు వేగాయి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. వేగాయి. ఇప్పుడు టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. వేగింది. ఇప్పుడు పసుపు, కారం ఎక్కువ వేసుకోవాలి చేపలు కాబట్టి. సాల్టు బాగా కలుపుకొని చేపలేసి కలుపుకోవాలి. ఇప్పుడు చుక్కకూర కూడా పెట్టేసుకోవాలి. కొంచెం పులుసు వేసుకోవాలి, గోరు పులుసు. కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అంతా ఆకంతా చూడండి బాగా కరిగిపోయింది. మళ్ళీ మూత వేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు కొంచెం ధనియా పొడి వేసుకొని కలుపుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇంతే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.